INQUILAB TV prime time news కి స్వాగతం. బీఆర్ఎస్ నాయకుడు ఎర్రోళ్ల శ్రీనివాస్ ను బంజారాహిల్స్ పోలీసులు సికింద్రాబాద్ కంటోన్మెంట్ పరిధిలోని వెస్ట్ మారేడుపల్లిలోని ఆయన స్వగృహంలో నేటి ఉదయం అరెస్ట్ చేశారు. పోలీసులు నేటి తెల్లవారుజామునే ఆయన ఇంటి వద్ద మోహరించారు. విషయం తెలుసుకుని బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు శ్రీనివాస్ ఇంటి వద్దకు చేరుకోవడంతో గందరగోళ పరిస్థితులు చెలరేగాయి. పరిస్థితులు అదుపు తప్పే అవకాశం ఉండడంతో సమాచారం అందుకున్న మారేడుపల్లి సీఐ నోముల వెంకటేష్ శ్రీనివాస్ ఇంటి వద్దకు చేరుకుని పరిస్థితి అదుపు తప్పకుండా జాగ్రత్త వహించారు. శ్రీనివాస్ సతీమణి సమాచారం ఇవ్వడంతో శ్రీనివాస్ న్యాయవాది ఆయన ఇంటి వద్దకు చేరుకున్నారు. న్యాయవాదితో కలిసి మారేడుపల్లి సీఐ నోముల వెంకటేష్ శ్రీనివాస్ ఇంటి లోపలికి వెళ్లి శ్రీనివాస్ తో చర్చలు జరిపిన అనంతరం బంజారాహిల్స్ పోలీసులు ఎర్రోళ్ల శ్రీనివాస్ ను అరెస్ట్ చేసి తీసుకెళ్తుండటంతో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పోలీసుల వాహనాలకు అడ్డం పడుతూ కాసేపు పోలీసు వాహనాలను కదలనివ్వలేదు. మారేడుపల్లి పోలీసులు సంయమనంతో వ్యవహరించి బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలను అదుపు చేయడంతో పోలీసు వాహనాలు ముందుకు సాగాయి. ఎర్రోళ్ల శ్రీనివాస్ ను అరెస్ట్ చేయడానికి వచ్చిన పోలీసులు మొహాలకు మాస్క్లను వేసుకుని తమ యూనిఫామ్లకు నేమ్ ప్లేట్ లేకుండా రావడంతో అక్కడ గుమిగూడిన బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పలు అనుమానాలు వ్యక్తం చేశారు. ఇటీవల ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి అరెస్టు సమయంలో పోలీసులతో దురుసుగా ప్రవర్తించిన నేపథ్యంలో శ్రీనివాస్ కు నోటీసులు ఇచ్చేందుకు బంజారాహిల్స్ పోలీసులు ఉదయం ఐదు గంటలకు ఎర్రోళ్ల శ్రీనివాస్ ఇంటికి చేరుకోవడంతో ఆయన ఇంటి వద్ద ఒక్కసారిగా టెన్షన్ వాతావరణం నెలకొంది.
ఆమె అప్పటి నుంచి పొద్దుగాల నుంచి నాకు.
ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. రేవంత్ రెడ్డి ఖబర్దార్, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం.
ఖండిస్తున్నాం.
ఖండిస్తున్నాం ముందస్తు అరెస్టులను.
ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం.
సిగ్గు సిగ్గు అక్రమ అరెస్టులు చేయడం.
సిగ్గు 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 సిగ్గు.
సిగ్గు సిగ్గు అక్రమ అరెస్టులు చేయడం.
సిగ్గు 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 సిగ్గు.
ఖండిస్తున్నాం అక్రమ అరెస్టులను. ఖండిస్తున్నాం, ఎర్రోళ్ల శ్రీనివాస్ అక్రమ అరెస్టులను. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి. ఖండిస్తున్నాం ఎర్రోళ్ల శ్రీనివాస్ పై అక్రమ అరెస్టును.
ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం.
ఖండిస్తున్నాం ఎర్రోళ్ల శ్రీనివాస్ పై అక్రమ అరెస్టును.
ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం.
ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
జమీన్ కే శ్రీని గారు. అమ్మా లిఫ్ట్, అమ్మా లిఫ్ట్ ఓపెన్ చేయమ్మా.
అక్రమ అరెస్టులను, అక్రమ అరెస్టులను, అక్రమ అరెస్టులను, అక్రమ అరెస్టులను, సిగ్గు సిగ్గు అక్రమ అరెస్టులు. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇలా అక్రమ అరెస్టుల పేరిట ఇలా కేసు ఎఫ్ఐఆర్ లో పేరుందో లేదో తెలియదు. ఇలా అన్యాయంగా అక్రమంగా కేసులలో బనాయించి టిఆర్ఎస్ పార్టీ నాయకులను కార్యకర్తలను ఇబ్బంది పెడతా ఉన్నారు. నాలుగు గంటలకు ఐదు గంటలకు వచ్చి డోర్లు కొట్టి ఫ్యామిలీని ఇబ్బంది పెట్టడం చాలా దుర్మార్గమైన చర్య. ప్రజాస్వామ్యం ఇస్తామని చెప్పినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం.
ఇప్పుడు ఏం భయపడదు, దేనికైనా వెనుక పోరు.
వంద మంది రేవంత్ రెడ్డి వచ్చినా భయపడేది లేదు, ఒరిగేది లేదు.
భయపడితే రాష్ట్రం వచ్చేది కాదు.
అంతే.
ఫస్ట్ తెలంగాణ రాష్ట్రంలో చెప్పుకోవడానికి వచ్చేది కాదు భయపడితే.
ఆ, లేదు లేదు, మేము భయ
కొండలరెడ్డి వచ్చినా, తిరుపతి రెడ్డి వచ్చినా, రేవంత్ రెడ్డి వచ్చినా, ఎవరు వచ్చినా భయపడేది ఏం లేదు.
భయం అనేది బీఆర్ఎస్ వాళ్ళని అడగద్దు, భయం తెలియదు వాళ్ళకు అంతే.
అంతే. బీఆర్ఎస్ కార్యకర్తలు
ఆ.
అంతే.
అట్లాంటివి వద్దు, అట్లాంటివి వద్దు.
తెలంగాణ నుంచి వచ్చిన బిడ్డలు వీళ్ళంతా.
సీసీ కెమెరా
ఇల్లు ఖరాబ్ అయింది, ఆ, ఖరాబ్ అయింది.
ఏ ఏం కాలే, మళ్ళా ఉంటే తలుపు తలుపు కొడతారు. దాంట్లో ఎట్లా చేస్తారు అని చెప్పొద్దు మనం.
శ్రీనివాస్ గారు, ఎర్ర శ్రీనివాస్ గారు, ఆ, ఇదే చెప్తున్నారు కదా.
మళ్ళీ మా అడ్వకేట్ వస్తుండ్రు, ఆగండి, మేము మంచిగానే చెప్తున్నాం. టైం అడుగుతున్నాం, టైం దాటకండి అంతే.
మేడం, మేడం,
ఏం
అవును సార్, భలే
ప్రజాపాలన.
టైం దాటకండి.
ఆగండి సార్, పరశురామ్ స్వామి గది కట్టలేదు సార్. మీరు కూడా తెలంగాణ బిడ్డనే, రేవంత్ రెడ్డి కాదు కదా. ఎందుకు సార్ అట్లా?
మనసు వేరు, డ్యూటీ వేరు. అవి యూనిఫామ్ వచ్చిందంటే వాళ్ళు అంతే ఇక. యూనిఫామ్ తీసిందంటే మళ్ళీ ఆలోచిస్తారు, అయ్యో మనోళ్ళు కదా, మన కోసమే, రాష్ట్రం కోసం, అవన్నీ ఉంటాయి అన్నమాట. యూనిఫామ్ వేసినాక కదా.
Campus L L M campus.
మరి క్యాంపస్ బిడ్డను మీరు అరెస్ట్ చేయడానికి ఎట్లా మనసు వస్తుంది?
అందరు బిడ్డలే, తెలంగాణ బిడ్డలే, పాకిస్తాన్ బిడ్డలే.
లే లే, లే, లే.
లేదు సార్, ఇది దారుణం సార్.
తెలంగాణ బిడ్డలు అయి ఉండి మీరు
తెలంగాణ రేవంత్ రెడ్డి ఆలోచన లేదు
మా కుడతానా సార్, రండి సార్.
సార్ సార్ అడ్వకేట్ వచ్చేదాకా ఉండండి అంతే.
ఆ, వస్తున్నారమ్మా అడ్వకేట్ గారు అక్కడ అక్కడ.
అంత లేని వాళ్ళు ఎట్లా మళ్ళీ అందరు రావాలి.
మీలాంటి వాళ్ళు ఉంటారనే హ్యాష్ ట్యాగ్లు, వైలాగ్రాములు ఇప్పుడు అన్ని కొత్త వచ్చినాయి. అవన్నీ పెట్టి పంపి
మేము వాస్తవానికి ఆడ వలగొట్టలేదు సార్. అది ఇట్లా అది ఊసిపోతుంది సార్. ఇటు ఇటు అన్నప్పుడు
ఆ, పట్టుకున్నాం అంతే.
అరే ఎమ్మెల్యే సార్ ఉందంటే ముందు పెడితే ఎట్లుంటుంది?
కాదు కాదు, ఏ ఊసిపోతుంటే ఫెవిక్విక్ పెట్టి
ఆ,
నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఉంది ఉంటే
అతికించిండు.
లేదు సార్, ఇంకా నయం
ఎట్లుంటాయి కాదు.
ఆయన ఉన్నాడు, ఉన్నాడు.
అది అది ఇంకా మామిన
నిమిషాలు అడిగితే నిమిషం కాలేదు.
ఆ, అది కాదు సార్.
నిమిషం నిమిషం అయిందా? నిమిషం అయిందా? ఇప్పుడు చెప్పి
కొట్టారా?
నిమిషం అయిందా?
శ్రీనివాస్ గారు.
ప్రతి నిమిషానికి మీ అలారం ఉంది.
లెవెన్ ఓ క్లాక్ వస్తారు.
అమ్మ, మేము ఒక రెండు నిమిషాలు వెళ్ళి మాట్లాడొస్తాము, మీకు సపోర్ట్ చేస్తాం.
మా అడ్వకేట్లు పోతారు.
ఆగండి,
ఆగండి.
ఇప్పుడు ఓన్ దీనికోసమే కదా.
అంతేనా?
మేము మేము ఫస్ట్ లోపల పోయి
ఎవ్రీథింగ్
రికార్డ్ అవుతుంది సార్, రికార్డ్ అవుతుంది. ఒకటి సార్, ఆల్రెడీ ఆల్రెడీ కోర్టు డైరెక్షన్ ఇచ్చింది ఫార్టీ వన్ అని.
అన్ని ఇక్కడే అడిగితే ఎట్లా బ్రదర్ మీరు? ఆ, కాదు, ఆ, ఒకటే అండి, అడ్వకేట్ ఉంది ఇక్కడ కాదు, కోర్టులో ఏమన్నా ఉంటే మాట్లాడుతాం. ఇన్వెస్టిగేషన్ ఎక్కడ ఇది చేయకూడదు. ఆల్రెడీ మాట్లాడినాము, ఆయనకి కోర్టులో ఫోన్ చేసినాము, రాలే, అందుకని ఇంటికి వచ్చినాము. ఏమన్నా ఉందా చట్టంలో రాకూడదని?
జర వెనక జ- అన్న, జర వెనక జరుపుకుంటాం మేడం, మీరు వెనక జరగండి. పైన పడతారు, ఇబ్బంది అవుతుంది. కొంచెం వెనక జరగండి.
మేము వచ్చినాము, మాట్లాడినాము, ఎంత మాట్లాడినాము. అదే అన్న, దాని గురించే కదా అన్న. ఆయన రావట్లే. ఆయన ఇప్పుడు ఫోన్ చేసినా స్పందించకుండా వల్ల మేము వచ్చినాము. ఇక్కడ
మధ్యాహ్నం
లే,
టైం ఇవ్వండి మీరు.
హరీష్ రావు గారు ఫోన్ చేస్తే
మేము ఆపడానికి అయితే లేదు కదా. మీకు అదే చెప్తాను, మేము ఎందుకు ఊరుకో, అది అట్లా ఆల్రెడీ కోర్టు ఉంది కాబట్టి మీరు మీరు రెస్పెక్ట్, ఆయన రెస్పెక్ట్ వస్తుంది, సరేనా? కొంచెం మిమ్మల్ని
మళ్ళా పైన పడ్డారు, ఇబ్బంది అవుతుంది.
అది బాగుంటుంది మీకు.
ఈ డోర్ మొత్తం ఈ వరకు ఓపెన్ అవుతుంది. ఈ డోర్ ఇట్లా సైడ్ కి రాదమ్మా, ఈడి వరకు ఓపెన్ అవుతుంది.
ఈ ప్రభుత్వం ముందు మంచిగా సినిమా హీరోని అట్లా చేసిరా, ఎప్పుడో చచ్చిపోయిన జవాన్ తీసుకుపోయి అన్ని చేసిరా.
చేసిన చేసి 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 చేసిన ఆల్రెడీ. చేసి చేసిన.
ఎవరు ఒకరు అడ్వకేట్స్ ఎవరు ఒకరు లోపల గొల్లం అడ్వకేట్ ఓన్లీ అడ్వకేట్ పోతారు.
ఒక్కసారి
ఓన్లీ అడ్వకేట్.
నువ్వు వినే ఉన్నానా?
Door open, door door close.
రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ చేసిండు రెండు టర్ములు.
వాళ్ళు కూడా ఎట్టి పరిస్థితుల్లో మనకు సహకరిస్తారు. గవర్నమెంట్
విద్యార్థి నాయకుడు.
విద్యార్థి నాయకుడు, దళిత నాయకుడు సార్. తప్పకుండా చేస్తున్నాం సార్, సార్ని అడగండి, చేస్తున్నాం. అంత పొద్దున భయం కదా సార్, నాలుగు గంటలకు దొంగలు వస్తారు సార్. అంటే సార్ అరెస్ట్ అయ్యి ఎన్ని ఎత్తులు
అప్పుడు వేరు, అప్పుడు వేరు.
అప్పుడు వేరు సార్, ఇప్పుడు దారుణంగా ఉంది సార్. రేవంత్ రెడ్డి రాజ్యాంగం, రేవంత్ రెడ్డి రాజ్యాంగం దారుణంగా ఉంది నడుస్తాయి కాబట్టి అక్రమ అరెస్ట్.
కుటుంబ రాజ్యాంగం, ఎన్ముల రాజ్యాంగం.
కో బ్రదర్స్, పిహెచ్డి బాగా చేసిన ఇందులో
ఏం చేద్దాం సార్, నడవాలి కాబట్టి నడుపుతున్నారు. వచ్చే గవర్నమెంట్ మాదే, కేసీఆర్ ప్రభుత్వం.
మరి అట్లా కాదు, ఉద్యమకారు అన్న,
ప్రజాపాలన ప్రభుత్వం వస్తుంది వచ్చేది.
ఉద్యమకారులకు అయితే ఏం నేర్పుతారు అంటే రేపు రేపు ఎట్లా ఫాలో చేయాలి, ఎట్లా అరెస్ట్ చేయాలి, రేపు మా ప్రభుత్వం వచ్చినా కదా మాకు అది మంచిగా నేర్పడు నేర్పడం అవుతుంది సార్. ఇప్పుడు
ఇద్దరున్నారు, ఒకరు ఇద్దరు
చేయడం మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇది ప్రభుత్వం కుట్రపూరితంగా పెట్టేటువంటి కేసులు. ఎన్ని కేసులు పెట్టినా, ఎంత నిర్బంధం చేసినా ప్రశ్నిస్తూనే ఉంటాం. ప్రజల పక్షాన పోరాటం, ప్రజల పక్షాన పోరాటం. జై తెలంగాణ. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? సిగ్గు సిగ్గు అక్రమ అరెస్టులు. ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నందుకే అన్యాయంగా అరెస్ట్ చేస్తూ ఉన్నారు, అన్యాయంగా అరెస్ట్ చేస్తూ
ఇద్దరున్నారు, ఒకరు ఇద్దరు.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.